తక్కువ ఉందా ఏ లోన్ రావటం లేదా అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్ కి కాల్ చేయండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నా పేరు వలి ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అయ్యారు రిటైర్డ్ ఐఏఎస్ జయప్రకాశ్ నారాయణ గారు వారితో మాట్లాడదాం జేపి గారు నమస్కారం సార్ నమస్తే వల్లి జేపి గారు బంగ్లాదేశ్ లో పరిస్థితులు ఎట్టుకుపోతున్నాయో కూడా అర్థం కాని సిచ్యువేషన్ కనిపిస్తుంది సార్ బంగ్లాదేశ్ లో ఈ పరిస్థితి రావడానికి ఇంత దారుణమైనటువంటి విషయాలు అక్కడ జరగడానికి ప్రధాన కారణం ఏం కనిపిస్తోంది ప్రధాని హసాన్ హసీనా గారు అసలు దేశం బదులు వెళ్ళిపోయారంటే అక్కడ పరిస్థితి మనకు అర్థం అవుతుంది ఎందుకు వచ్చింది సార్ ఈ సిచ్యువేషన్ అక్కడ మళ్ళీ రెండు రకాలుగా మనకు చాలా తరుగు ప్రశ్న ఒకటి గత పదిహేను ఏళ్లలో ప్రజాస్వామ్యం పెద్దగా లేకపోయినా కూడా ఆర్థిక అభివృద్ధి బాగా సాధించారు బంగ్లాదేశ్ మనకంటే చాలా దిగువన ఉండేది తరస మనకంటే పెరిగింది రెండోది అక్కడ ఉగ్రవాదాన్ని బాగా అరికట్టారు తీవ్రవాద ధోరణి హింసాత్మక ధోరణుడి కాబట్టి అలాంటి దేశం మనకేమో చాలా మిత్ర దేశం ఆ దేశం ఆ దేశ విముక్తికి జరగడమే ఆ దేశం ఏర్పాటు కావడమే భారత సైనికుల రక్తపాతంతో జరిగింది రక్త తర్పణంతో జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నాకు ఇంకా బాగా గుర్తుంది డెబ్బై ఒకటిలో డిసెంబర్ మూడున యుద్ధం ప్రారంభమైంది డిసెంబర్ పదిహేడు కల్లా అక్కడ పాకిస్తాన్ సైనికుల్ని మనం పట్టుకోగలిగాం వారు లొంగిపోయాం ఆ నేపథ్యంలో వచ్చింది అలాంటిది ఇలా జరగడం ఖచ్చితంగా బాధాకరము అందులో మనకి ఒక సామెత ఉన్నది మన మిత్రులు ఎంచుకోవచ్చు కానీ పొరుగు వాళ్ళు ఎంచుకోలేము శాశ్వతంగా పొరుగువాడు పొరుగు వాడుగానే ఉంటారు కాబట్టి పొరుగు దేశం బాగుండాలని మనం కోరుకోవాలి ఎందుకు ఇలా జరిగిందని చెప్పంటే ప్రజాస్వామ్యంలో వల్లి మూడు లక్షణాలు ఉండవలసినవి అక్కడ లేకుండా పోయింది మొట్టమొదటిది నిజమైన రాజకీయ పోటీ వివిధ పార్టీల మధ్య నిజమైన పోటీ ఉంటే ప్రజలకు ప్రత్యామ్నాయం ఉన్నట్లయితే ప్రజాస్వామ్యం నిలబడుతుంది కానీ అది కేవలం పోయి పోటీ లేకుండా చేస్తే ఖచ్చితంగా ప్రజాస్వామ్యం బలహీనం అవుతుంది అక్కడ అదే జరిగింది ఉదాహరణ గత ఎన్నికలో అక్కడ కనీసం పోటీ కూడా జరిగే ప్రధాన ప్రతిపక్షం వాళ్ళందరినీ జైలులో పెట్టారు రెండోది రాజకీయ స్వేచ్ఛలు లేవు మీరు రాజకీయంగా పోటీ పడాలి ప్రజాస్వామ్యం నడవాలని రాజకీయ అవి లేకుండా పోయినాయి దాంతో ఏమైంది ప్రతి సమాజంలో సమస్యలు వస్తుంది ముఖ్యంగా భేద సమాజాల్లో వివిధ వర్గాల మధ్య ఏదో సంతాలు ఉంటాయి వాటిని మనం బయట పడినివ్వాలి బయట పడినిచ్చి సామరస్యంగా పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి అలా కాకుండా బలప్రయోగంతో అడిచి అనుకోండి ఎప్పుడో కూడా పెద్ద బాంబులాగా పేలిపో ఇప్పుడు జరిగింది అదే మూడవది ఎన్నికైన వాళ్ళు అధికారంలో అధికారంలో లేని ఒక్క కారణంగా జేడల్లో పెట్ట మొదటి అనుకోండి పెద్ద ఎత్తున ఆ ప్రజాస్వామ్యం అందరూ అవుతుంది ప్రజల్లో నమ్మకం పోతుంది అది కూడా జరిగింది ఆ కారణాల వల్ల మరి సకాలంలో సరైన స్పందన లేకపోయింది ఎందుకంటే అంత బాగుంది మనకు ఎదురు భావన ఉన్నప్పుడు చిలికి చిలికి వారి ఒక నిజమైన సమస్య ఒకటి అక్కడ రిజర్వేషన్ సమస్య మనలాగే రిజర్వేషన్ సమస్య ఉంది అక్కడ పెద్ద ఎత్తున ఇచ్చారు కోర్టులు కూడా అనవసరంగా పూర్వం జోక్యం చేసుకుని రిజర్వేషన్ కొనసాగించి ఏర్పాటు చేసినాయి కానీ దాన్ని కనుక సాధ జాగ్రత్తగా అంతా కూర్చుని అన్ని వర్గాలకి అవకాశాన్ని ఇచ్చి గొంతునిచ్చి పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తే బాగుండేది అలా కాకుండా మన మాటకు ఎదురు లేదు మన వేసి చెప్పిన చేసేసరికి పరిస్థితులు చాలా వేగంగా మారిపోయినాయి బహుశా నలభై ఎనిమిది గంటల ముందు ప్రధానమంత్రి ఇప్పుడు వచ్చేసిన శేఖర్ హసీనా గానీ మిగతా వాళ్ళని ఊహించుంటారు వాళ్ళ తరుగుతుందని గంటల్లో నిమిషాల్లో పరిస్థితి మారిపోయింది ప్రజల్లో ఆగ్రహం పెళ్లిపుకున్నప్పుడు ఒక బాంబు లాగా విస్ఫోటం లాగా మరి ప్రభుత్వాలు అలకాలను నిలబడు ప్రజలు విల్లింగ్ కన్సెంట్ ఉంటేనే ప్రజలందరూ కూడా కోరుకునే ప్రభుత్వాలు కావాలని ఉంటే తప్ప బలవంతంగా ప్రభుత్వాలు నడపలేము అదే జరిగింది బంగ్లాదేశ్ లో సార్ ఇప్పుడు ప్రధాని కార్యాలయంలో కూడా చొచ్చుకొని వాళ్ళందరూ వచ్చేసి అంత గందరగోళం సృష్టించారంటే అంటే ఇంటెలిజెన్స్ అక్కడ ఊహించలేకపోవటం కారణం అంటారా లేకపోతే విపరీతంగా పెళ్లి బుక్కిన ఆగ్రహం ఆ రూపం దాల్చింది అనుకుంటారా ఎట్లా చెప్పాలి సార్ ఖచ్చితంగా ఊహించలేకపోయినారు ఎందుకంటే ఒక నియంత్రిత ధోరణ ఉన్నప్పుడు ప్రభుత్వం బలంగా ఉన్నప్పుడు ప్రజల్లో వ్యతిరేకత ఉంది అన్న భావన వాళ్ళకి కలగదు చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మీరు ఏం కోరితే ఆ మాటలో చెప్తారు స్వామిని మించిన స్వామి భక్తి ఉంటుంది రాజుని మించిన రాజుభక్తి చూపెడతారు దాంతో వాళ్ళు నమ్మకాలను బతుకుతుంటారు రెండోది ఒక్కసారి ప్రజలు పదుల వేల మంది లక్షల మంది రోడ్డు వచ్చాక చట్టం ఎట్లా ఉన్నా కూడా మనం మన ప్రజల్ని మనం చంపలేం కాబట్టి తుపాకులను ఉపయోగించి వాళ్ళని అదుపు చేస్తాం చాలా కష్టం అలాగే పోలీస్ యంత్రాంగం ఎంతమంది రెండు వేల మందికి ఒక పోలీస్ యంత్రాంగం ఉంటుంది ఒక పోలీస్ వాడు ఉంటాడు కాబట్టి పోలీసుల ద్వారా అది నడిచేది ప్రభుత్వం అవసరమైతే బలప్రయోగం చేయాలి కానీ విల్లింగ్ కన్సెంట్ అంటే ప్రజలు సమ్మతి తెలియజేయాలి స్వేచ్ఛగా అవును ఈ ప్రభుత్వం ఉన్నా కూడా ఈ ప్రభుత్వం ఓకే అనుకోవాలి అలా కాకుండా ఉన్నట్టయితే ప్రజల ఆగ్రహం వెలుపు వెలిపితే అది విషయంలో చాలా కష్టం అవుతుంది ముఖ్యంగా అలాంటి దేశాల్లో ఉదాహరణకి శ్రీలంకలో ఇలాగ జరిగింది మీకు గుర్తు ఆర్థిక సంక్షేమం వచ్చి అక్కడ రాష్ట్రపతి ప్రధానమంత్రి పెరుగు దేశాలకు పారిపోయి వాడు రాష్ట్రపతి నిలడానికి వెళ్ళి ఇలాగ చేశారు అదే ఇప్పుడు బంగ్లాదేశ్ లో జరిగింది కాబట్టి అరాచకత్వం ఒకసారి వచ్చిన తర్వాత ఇక ప్రజలు తేలిగ్గా లొంగరు ప్రభుత్వ అధికారం చాలదు సార్ ముఖ్యంగా రిజర్వేషన్లకు సంబంధించి విపరీతమైన చర్చ జరుగుతుంది ఒకటికి రెండు సార్లు న్యాయస్థానాలకు వెళ్ళి ఆ విధంగా కొనసాగించేలా తీసుకున్నటువంటి చర్యలు ఇలాంటి పరిస్థితి కారణం అనుకోవాలా అంటే సయోధ్య కుదుర్చడంలో పూర్తిగా షేక్ హసీనా గారు ఏకపక్షంగా వ్యవహరించిన పరిస్థితి దీనికి కారణం అనుకోవాలా ఏమైందంటే అక్కడ రాజకీయానికి రిజర్వేషన్ల మధ్య సంబంధం ఉండదు ప్రధానంగా ఏది సమస్య అయింది అక్కడ ముప్పై శాతం స్వతంత్ర సమర యోధులకి అన్నారు స్వతంత్ర ఎవరు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విముక్త పోరాటంలో పాలు పంచుకున్న వాళ్ళు వాళ్ళకి ఏ పార్టీ ప్రధానంగా పాత్ర వహిస్తున్నది ఆవామిలీగ్ పార్టీ ప్రస్తుతం ఇప్పటిదాకా అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి వాళ్ళకి ముప్పై శాతం ఎప్పుడైతే వచ్చిందో మిగతా వాళ్ళకి మామూలుగా రాజకీయంగా కాకుండా మామూలుగా సమాజంలో ఉన్న సమస్యలు కాకుండా ఒక పార్టీ వాళ్ళు కావాలని కొట్టేస్తున్నారు భావన ఎప్పుడు ఉంటుంది అప్పటికి మాట కాబట్టి చెప్పాలి షేక్ హసీనా గారు రెండు వేల పద్దెనిమిదిలో రిజర్వేషన్లు చాలా మేరకు తొలగించారు ఉన్నత స్థాయి రిజర్వేషన్ అని కూడా ఏ బీసీ కేటగిరీ తొలగించారు ఒక కింది స్థాయి డి కేటగిరీ చిన్న చిన్న ఉద్యోగాలు మాత్రం కొనసాగించారు కానీ కోర్టు దాన్ని కొట్టేసింది గవర్నమెంట్ ఇచ్చినాక అంటే కోర్టులు కూడా మితిమీరిన జోక్యం చేసుకుంటే ముందు వెనక చూడకుండా ఏమవుతుందో కూడా మాకు అర్థం అవుతుంది దాంతో జాప్యం జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో ఆర్డర్ ఇచ్చినా కూడా ఇప్పటిదాకా అమలు కాలేదు ఇప్పుడు మరింత పెద్ద ఎత్తున ఉద్యమం వచ్చింది సకాలను ఎదుర్కోలేకపోయినారు చివరి కోర్టు ఆలస్యంగా తీర్పునిచ్చినా కూడా అప్పటికి అయిపోయింది ప్రజలు కోరుకునే తీర్పు వచ్చిన తర్వాత యాభై శాతం రిజర్వేషన్ యాభై యాభై ఐదు శాతం రిజర్వేషన్లని వాళ్ళు ఎనిమిది శాతానికి పరిమితం చేశారు అయినా కూడా ప్రజలు ఆగ్రహం ఓకే ఈ రిజర్వేషన్ల ముసుగులో యువత నిరుద్యోగులు చేసే ఆందోళనలో కొంతమంది మతోన్మత శక్తులు కూడా చొరబడి విపరీతంగా దాడులకు పాల్పడుతున్నారని ఒక ప్రచారం జరుగుతుంది సార్ అక్కడ ఉన్నటువంటి హిందువుల మీద దాడులు చేస్తున్నారని చెప్పి సోషల్ మీడియాలో చాలా ప్రచారం జరుగుతుంది ఏమంటారు సార్ ఖచ్చితంగా బంగ్లాదేశ్లో ఏమైందంటే అవామిలీగ్ ఏమో మతాలకు అతీతంగా ఒక సామరస్యమైన సమాజం కావాలని చెప్పండి బంగ్లాదేశ్ ముస్లిం మెజారిటీ అయినప్పటికీ కూడా అక్కడ ఈ బెంగాలీ సంస్కృతిలో వాళ్ళ పూర్తిగా అంతర్భాగం వాళ్ళ కట్టు చూసినా వాళ్ళ వస్త్రధారణ చూసినా లేకపోతే వాళ్ళ భాష చూసిన పూర్తిగా బెంగాలీ సమాజంతో మమేకమైపోయిన ఉన్నారు పాకిస్తాన్ లాగా వేరుగా ఉండేవాడు కాదు పాకిస్తాన్ పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి గొడవ అయిపోయి విడిపోవడానికి కారణం కూడా ఏంటంటే పాకిస్తాన్ పూర్తిగా ఉర్దూ పంజాబీ సంస్కృతి తప్ప బెంగాలీ సంస్కృతిని గౌరవించాలి బెంగాలీలో దాన్ని సహించలేకపోయినారు కాబట్టి అవామిలీగ్ కానీ లేకపోతే దేశంలో అత్యధికులు కానీ ఈ గొడవలు ఉండవు కానీ దురదృష్టం ఏంటంటే కొద్దిమంది అక్కడ ఇస్లామిస్ట్ పార్టీలు ఆ సంస్థలకు వాళ్ళు ఉన్నారు వాడుని ఎగదోసే సంస్థలు దేశం బయట ఉన్నాయి పాకిస్తాన్ నుంచి కొంతకాలం చేశారు ఇప్పుడు జేసీ పైన కూడా ఐఎస్ఐ కానీ మరొకటి కానీ అలాగే అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థలు వాళ్ళు ఉపయోగించుకున్నాయి ప్రతిపక్షంలో ఇప్పటిదాకా ఉన్నటువంటి బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ బిఎన్పి వాళ్ళు బాగా చేరదీశారు రాజకీయ అవసరాల కోసం చెప్పారు దాంతో వాళ్ళకి స్థానం పెరిగింది అందుకనే బిఎన్పి అధికారులు ఉన్నప్పుడు బంగ్లాదేశ్లో బాగా ఉగ్రవాద చర్యలు ఉంటాయి మరి టెర్రరిస్టులు ఉంటారు టెర్రలిస్ట్ మన దేశానికి కూడా ఇబ్బంది కలుగుతుంది అవామిలీగా ఉన్నప్పుడు ఆ ఇబ్బంది ఉండదు దానివల్ల కొంత ఉంటుంది రెండోది ఒకసారి అల్లకెళ్ళవడం జరిగిన తర్వాత సొంత సత్యమే అని చెప్పని వీళ్ళు చేస్తుండొచ్చు కానీ ఇవాళ ఒక నా దృష్టిలో ఒక మంచి మనిషిని వాళ్ళ ఆపద ప్రధానమంత్రిగా పెట్టుకున్నారు మహమ్మద్ యోనాస్ విజ్ఞుడైన మనిషి ఉదార గని మనిషి ఆయన మత తత్వం ఉన్న మనిషి కాదు ప్రజల్లో స్వేచ్ఛ పెరగాలి అందరికీ భేదరికం పోవాలి సమాజం మరి సయోజ్యగా ఉండాలని కోరుకునే మనిషి కాబట్టి ఆయన కనుక అవకాశం ఇచ్చినట్లయితే బహుశా దాన్ని చల్లపరుస్తారు దీనికి మనం మనం కూడా భారతదేశం నుంచి అతిగా స్పందించకూడదు ఎందుకంటే ప్రతి దేశానికి వాళ్ళ అంతర్గత సమస్యలు ఉంటాయి మన వెంటనే మతం కారణంగా మరో కారణంగా మనం స్పందించడం మొదలెడితే ద్వేషాలు పెరుగుతాయి ఎడపాటు మరింత పెరుగుతుంది మనం కొంచెం ఒప్పిక వహించాలి ఖచ్చితంగా అక్కడ మానవ హక్కుల ఉల్లంఘన జరిగితే మనం స్పందించాలి వాళ్ళకి రక్షణ ఇవ్వాలి కానీ అతిగా మితిమీరి స్పందించడం వల్ల మంచి కంటే జరుగుతూ ఉంటుంది కాబట్టి మనం కొంచెం సంయమనాన్ని పాటించినట్లయితే ఆ దేశం చక్కగా నమ్మకం నాకు సార్ హసీనా గారు అలాగే సిబ్బంది అందరూ కూడా కట్టుబట్టలతో ఇక్కడ మన భారతదేశానికే వచ్చారు భారతదేశం ఢిల్లీలో ఉన్నట్టుగా సమాచారం కూడా ఉంది సో అంటే ఇప్పుడు భారతదేశం పాత్ర ఏంటి సార్ ఒకవేళ ఒత్తిడి బంగ్లాదేశ్ నుంచి ఎక్కువైతే కనుక భారతదేశం పాత్ర ఈ విషయంలో ఎలా ఉండే అవకాశం ఉందంటారు మనకు కొంచెం ఇబ్బంది అయిన సమస్య మన పక్క దేశంలో ఇప్పటిదాకా దేశాధినేతగా ఉన్నటువంటి నాయకురాల్ని పదిహేను ఏళ్ల పాటు ఆవిడ నాయకురాలుగా ఉన్నప్పుడు ఆవిడని అకస్మాత్తుగా మనం అవమానించి పంపించలేము కానీ అదే సమయంలో మనకి వాళ్ళకి ఉన్నటువంటి ఈ చాలా సున్నితమైనటువంటి ఇప్పుడు ఉదాహరణకి హిందూ ముసల్మాను పొరుగు దేశాలు అక్కడ రాజకీయంగా లబ్ధి కోసం చెప్పిన భారత్ని బూచిగా చూపెట్టేసి రాజకీయం భారత్ చుట్టూ తిప్పేటు ఇతర పార్టీలు కానీ ఇవి ఉన్న నేపథ్యంలో మరి ప్రజలకు ఆగ్రహం ప్రస్తుతం ఉన్నప్పుడు ఆవిడ మీద మన దగ్గర ఉండటం కూడా అది మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది కానీ మనం పంపించడం సున్నితంగా చెప్పి ఇంకో దేశంలో ఏర్పాటు బహుశా నేను అనుకోవటం బ్రిటన్ కానీ మరో దేశంలో కానీ ఏర్పాటు జరుగుతుంది ఫలమైతే ఉండొచ్చు కానీ మనం ఆశ్రయం కోరిన వాళ్ళని అందున అక్కడ ప్రజల ఆగ్రహానికి బలే అవకాశం ఉన్నట్టయితే భారతదేశం లాంటి పెద్ద దేశం ఉదార ఉదారభావాలు ఉన్న దేశం రాజ్యాంగబద్ధమైన దేశం మానవ హక్కులను గౌరవించే దేశం ఆపడంగా పంపించడం సాధ్యం కాదు అదే సమయంలో మనం కాస్త దౌర్తన్యతను ఉపయోగించి ఆవిడ వేరే చోట ఆవిడకి రక్షణ కలగాలి మనకి బంగ్లాదేశ్ తో ఇబ్బంది ఉండకూడదు అలాంటి ఏర్పాటు జరగాలి దానికోసం ప్రభుత్వం ప్రతిపక్షాలు కలిసి ప్రయత్నం చేస్తున్నారు నా దృష్టిలో ఇవాడు పార్టీల మధ్య భేదాలు లేకుండా భారతదేశంలో అన్ని పార్టీలు ఈ విషయంలో ఏకాభిప్రాయంతో ఉన్నాయి ఎందుకంటే అన్ని పార్టీలు కూడా బంగ్లాదేశ్లో మరి శాంతి ఉండాలని చెప్పని ప్రజాస్వామ్యం ఉండాలని చెప్పని ఆర్థిక ప్రగతి ఉండాలని చెప్పని మతాతీతంగా కాస్త లౌకికమైనటువంటి పరిపాలన ఉండాలని కోరుకుంటున్నారు కాబట్టి దానిలో అందరూ కలిసి వస్తారని నాకు నమ్మకం చూద్దాం సార్ ఏం జరగబోతుంది మంచి సమాచారం ఇచ్చారు థ్యాంక్ యూ వెరీ మచ్ జేపీ గారు థ్యాంక్ యూ